ఏమైంది చెల్లి, కాల్ కట్ చేస్తున్నావు?
LIC నుంచి మా దేవో కాల్ చేస్తున్నారు. రేపు ఒక పాలసీ ఇవ్వమని LIC నుంచి మా సార్ ఊకంటే కాల్ చేస్తున్నారు అక్క.
అలా అయితే చెయ్యొచ్చు కదా.
ఎందుకు? ఏం చేస్తలేం, అయితలే.
పాలసీ చేస్తే కమిషన్ నీకొస్తుందా, మీ డివోకి వస్తుందా? కస్టమర్ కి LIC policy వల్ల లాభం కలిగితే పేరు నీకొస్తుందా, మీ డివోకి వస్తుందా?
నాకే.
పాలసీ వల్ల LIC పేరు గిన్నీస్ బుక్ లో ఎక్కుతుంది కదా.
ఒక పాలసీ వల్ల గిన్నీస్ బుక్ లో పేరేమైనా ఎక్కుతుందా?
ఒకటితోనే ప్రారంభం అవుతుంది. నువ్వు చేసే ఒక్క పాలసీ వల్ల LIC విజయం సాధిస్తుంది. LIC పేరు గిన్నీస్ బుక్ లో ఎక్కుతుంది, తెలుసా?
ఓకే అక్క, నేను రేపు ఒక పాలసీ చేస్తా.
Out of the darkness came the light.
అక్క, నేను రేపు ఒక పాలసీ తీసుకుని వస్తా. Okay, bye, all the best.